ధీరత్వానికి, తెలంగాణ నేల పోరాట పటిమకు చాకలి ఐలమ్మ ప్రతీక అని మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి అన్నారు. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా జయశంకర్ జిల్లా కేంద్రంలోని చాకలి ఐలమ్మ విగ్రహానికి గండ్ర వెంకటరమణారెడ్డి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. భూమి కోసం, భుక్తి కోసం తిరుగుబాటు చేసి నిరంకుశ పాలనపై దండెత్తిన చాకలి ఐలమ్మ పోరాటం, త్యాగం నేటి తరానికి ఎంతో స్ఫూర్తిదాయకమని అన్నారు. ఏడవ నిజాం నవాబు పాలనలో తెలంగాణ రైతులు ఎదుర్కొన్న దొరల దౌర్జన్యాన్ని, బహుజనులు ఎదుర్కొన్న వివక్షను, మహిళలు ఎదుర్కొన్న అన్యాయాలను ప్రతిఘటించిన చైతన్య జ్యోతి chakali ilamma jayanthi వేడుకల్లో పాల్గొనడం ఆనందంగా ఉందన్నారు.
తెలంగాణ సాయుధ పోరాటంలో వీరోచితంగా పోరాటం చేసినటువంటి ఆనాడు భూస్వామి వ్యవస్థకు వ్యతిరేకంగా, నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ గారి నూట ముప్పై జయంతి సందర్భంగా ఈరోజు ఆమె యొక్క జయంతిని ఎంతో ఘనంగా భూపాలపల్లి పట్టణంలో జరుపుకోవడం చాలా సంతోషం. నేటి తరానికి ఆమె యొక్క స్ఫూర్తిదాయకంగా మరి ఉండాలని, ఇది ఎందుకంటే వరంగల్ అంటేనే మహిళలు మరి ముందు వరుసలో ఉంటారు. ఆనాడు రాణి రుద్రమదేవి, సమ్మక్క సారలమ్మ స్ఫూర్తిగా మరి ఆనాడు ఆ ఆనాటి నిరంకుశ పరిపాలనకు ఒక మహిళ తుపాకీ చేతబట్టి ఆనాటి మరి నిరంకుశ పాలనకు పోరాటం చేసినటువంటి యోధురాలను ఈరోజు ఆమె జయంతిని జరుపుకోవడం చాలా సంతోషం. నేటి తరానికి కూడా ఆమె యొక్క స్ఫూర్తిదాయకంగా ముందుకు పోతున్నటువంటి సందర్భాన్ని మేము గుర్తు చేసుకుంటూ ఇలాంటి జన్మదినాలు మరి జయంతి వేడుకలు ఎన్నో జరుపుకోవాలని, ఆమె నేటి తరానికి ఒక స్ఫూర్తిదాయకంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ముఖ్యంగా ఇక్కడికి వచ్చేసినటువంటి పెద్దలందరికీ, మీడియా మిత్రులకు ప్రత్యేకమైనటువంటి చాకలి ఐలమ్మ జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు.